ఎవరో మనల్ని ఆపేస్తున్నారని, కోర్టులు మనకి వ్యతిరేకంగా తీర్పులిస్తున్నాయని, ఎవరో ఎక్కడో కొట్టేస్తున్నారని, ఎవరో ఎక్కడో చంపేస్తున్నారని, ఈ దేశంలో క్రైస్తవుల్ని బాగా బలహీనపరిచేస్తున్నారని, మీ పాపాలు తొలగింపబడ్డాయి అని చెప్పడానికి బల్ల కార్యక్రమాన్ని దేవుడు ఏర్పాటు చేస్తే, కానీ యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా స్వీకరించి సువార్తను చెప్పగలగాలి. ఇదంతా బాగానే ఉంది, ఇది చెయ్యమని చెప్పేది, ఇది చెయ్యమని సంఘానికి బోధించేది. ప్రభు బల్ల ఎవరికంటే దేవునిలాగా పరిశుద్ధులకు, దేవుని వంటి పరిశుద్ధ జీవితము కలిగినటువంటి వారికి, లోకముతో మిళితమైపోయి భక్తుల్లాగా పైకి నటించే వారికి కాదు ప్రభు బల్ల. ప్రభు బల్ల దేవుని బిడ్డలకు. ఇది ఖచ్చితంగా పాపము లేని వారు మాత్రమే తీసుకోవాలి. పాపము నీలో పెట్టుకుని ప్రభు బల్ల తీసుకుంటే అది నీకు శాపమే అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఏ సంఘం వారైనా, ఏ డినామినేషన్ వారైనా, ఏ బోధకులైనా, ఏ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులు అని చెప్పుకున్న వారు ఎవరైనా కానీ ప్రభు బల్ల అందరికీ కాదు. ప్రభు బల్ల బాప్టిజం తీసుకున్న వారి కొరకు కాదు. ప్రభు బల్ల ప్రార్థనకు వచ్చేటువంటి వారి కొరకు కాదు. ప్రభు బల్ల పరిశుద్ధులకు మాత్రమే. పరిశుద్ధులు మాత్రమే ఇందులో పాలు పంపులు పొందాలి. అక్రమాన్ని లోపల పెట్టుకుని, కుళ్ళు కుతంత్రాలు హృదయంలో దాచుకుని, మనసు నిండా పాపాన్ని పెంచి పోషిస్తూ అక్రమమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి, అసమాధానమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి, వ్యతిరేకమైనటువంటి మనస్సును కలిగి ఉండి, లోకం మీద మాత్రమే ఆశ పెట్టుకుని చెత్తాలంతా కూడా పోగు చేసుకునే వారి కొరకు కాదు ప్రభు బల్ల. ప్రభు బల్ల కేవలము పరిశుద్ధులకే. ప్రభు బల్ల కేవలము పవిత్రంగా జీవిస్తాను అన్న వారికి మాత్రమే. లేదా మానే తీసుకోవడం, లేదా ఆ బల్లను పట్టుకోవడానికి నీకు అర్హత లేదని దూరంగా ఉండు. మరి యేసు ప్రభు వారు వచ్చింది అందుకే కదండి. అవును, అందుకే మారమనే చెప్పేది. మార్పు లేకుండా ప్రభు బల్ల దగ్గరికి వచ్చే వారందరూ కూడా చస్తారు త్వరలో. మార్పు లేకుండా ప్రభు బల్లలో పాలు పంపులు పొందే వారంతా పాపాలు బహిర్గతం కాబోతా ఉన్నాయి. మార్పు లేకుండా ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతున్న వారందరూ రోగాలు పాలు అవ్వబోతా ఉన్నారు. మార్పు లేకుండా ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్న వారందరూ కూడా శిక్షకు అర్హులుగా అవ్వబోతా ఉన్నారు. జాగ్రత్త.
వేళాకోళంగా ప్రభు బల్ల తీసుకోకపోతే అదొక శ్రమలాగా భావించి తీసుకోకపోతే ఏదన్నా అవుతుందేమో అని భయపడి తీసుకునేవారు కొందరు ఉంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యము మనందరికీ స్పష్టంగా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, ఎవరైతే ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొందుతున్నారో, ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోవడానికి ఇష్టపడుతున్నారో, ఈ పాత్రలోనిది తాగునప్పుడెల్లా, ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచారము చేయగలగాలి. ఎవరో మనల్ని ఆపేస్తున్నారని, కోర్టులు మనకి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తున్నాయని, ఎవరో ఎక్కడో కొట్టేస్తున్నారని, ఎవరో ఎక్కడో చంపేస్తున్నారని, ఈ దేశంలో క్రైస్తవుల్ని బాగా బలహీనపరిచేస్తున్నారని, లేదా క్రీస్తుని గురించినటువంటి మాటలు మాట్లాడుతుంటే మనకు వచ్చే రాయితీలు పోతున్నాయని, మనల్ని చాలా రకాలుగా బలహీనపరుస్తారని, ఉద్యోగాలు ఎవరని, లేదంటే మనకు వ్యాపారంలో నష్టం వస్తుందని, ఆర్థికంగా బలహీనమైపోతామని, మన గౌరవ మర్యాదలు పోతాయని, మనం కులం తక్కువమని తెలిసిపోతుందని, ఇలాగ ఎవరైనా సరే దేవుని ప్రక్కన పెడితే మీకు రానున్న దినాల్లో భయంకరమైనటువంటి నరకపు కోపం మీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే దేవునిని అంగీకరించిన తర్వాత, అంగీకరించిన వారిని గురించి పక్కన పెట్టండి, అంగీకరింపలేనటువంటి వారి గురించి పక్కన పెడదాం. కానీ యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా స్వీకరించి ఏదో కులం పోతుందనో, మతం పోతుందనో, వచ్చే కానుకలు పోతాయనో, వచ్చే రాయితీలు పోతాయనో, ప్రభుత్వాలకి వ్యతిరేకంగా ఉంటామనో చెప్పి క్రీస్తుని పక్కన పెట్టే వారందరూ కూడా సాతాను సమూహంలో కలిసిపోక తప్పదు. ఎందుకంటే దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తుంది, ఆయన రొట్టె తింటున్నావా, ఆయన రక్తంలో పాలు పంపులు పొందడానికి సిద్ధపడుతున్నావా, గుర్తుపెట్టుకో, ఆయన మరణమును నీ మరణం వచ్చేంత వరకు ప్రచురించడం నీకు అది ఖచ్చితమైనటువంటి ఆజ్ఞ. ఇది కాదని నువ్వు నీ ఇష్టానుసారమైనటువంటి జీవితంలో తీసుకుంటూ, పాస్టర్ గారు ఇస్తున్నాడు కదా, నన్ను ఏమి ఎవరు ఏమి అనట్లేదు కదా అని నీ ఇష్టానుసారంగా నువ్వు ప్రభు బలలో పాలు పంపులు పొందితే ఖచ్చితంగా నీకు మరణమే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మామూలు మరణము కాదు, మొదటి మరణము కాదు, రెండవ మరణం. ఆ మరణంలోనికి పోకుండా ఉండాలంటే ఇప్పుడే మారు మనసు పొందాలి. మారు మనసు పొందకుండా ప్రభు బలలో పాలు పంపులు పొందమని నీకెవడు చెప్పాడు? పాపాన్ని విడిచిపెట్టకుండా పాపాన్ని కప్పుకొని ప్రభు యొక్క బల్లలో శరీరంలో పాలు పంపులు పొందమని నీకు ఎవడు చెప్పాడు? ఏ బైబిల్ బోధిస్తుంది నీకు? ఎలా పడితే అలా జీవించేసి ప్రభు బలలో చేతులు పెట్టమని నీకు ఎవరు బోధించారు? మీ పాస్టర్ గారు నీకు చెప్పట్లేదా? కావాలంటే మానే, చర్చి మానేస్తావో, ప్రభు బల తీసుకోవడం మానేస్తావో, లేదా నువ్వు దేవుణ్ణే పక్కన పెట్టేస్తావు, నువ్వు ఏదైనా చేయగలుగుతావు కాబట్టి చేసే, నో ప్రాబ్లం, ఎవరికేమి నష్టం లేదు. కానీ గుర్తుపెట్టుకో, ఒకరోజు నువ్వు ఖచ్చితంగా రెండవ మరణంలోనికి వెళ్ళబోతున్నావు అన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకో. పాపము నీలో పెట్టుకుని ప్రభు బలలోనికి వచ్చేవారులారా జ్ఞాపకం చేసుకోండి, మీకు శ్రమ.
పాపము మీలో పెట్టుకుని పవిత్రతగా జీవించకుండా ఇష్టానుసారంగా బ్రతికి ప్రభువు శరీరములో రక్తములో పాలు పొంపులు పొందే క్రైస్తవ జనాంగమా, మీకు భయంకరమైనటువంటి మరణము రాబోతా ఉంది. పాపమును ఒప్పుకొనకుండా పాప ఏచ్ఛలతో నింపబడుతూ పాపాన్ని కప్పుకొని ప్రపంచమంతటికీ కూడా క్రైస్తవులుగా చెప్పుకుంటూ పాపాన్ని హృదయములో పెంచి పోషించే అబద్ధ క్రైస్తవులారా, మీకు ప్రభు బల్ల తీసుకోవడం వల్ల భయంకరమైన శిక్ష రాబోతా ఉంది. దయచేసి సిద్ధంగా ఉండండి. మీరు రేపు తీసుకుంటున్న ప్రభు బల్ల కొరకు సిద్ధపడుతున్నారు అనుకుంటున్నారు, కానీ గుర్తుపెట్టుకోండి, అపవిత్రంగా ఉండి అయోగ్యంగా ఉండి ఇష్టానుసారంగా బ్రతికి ఎవరైతే ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నారో వారందరూ సిద్ధపడేది వారు పొందుకునే శిక్షకు, వారందరూ సిద్ధపడేది దేవుని ఉగ్రతకు, వారందరూ సిద్ధపడేది దేవునికి ఉన్నటువంటి దేవుడు తీర్చేటువంటి తీర్పుకు సిద్ధపడుతున్నారు. వేళాకోళం కాదు ప్రభు బల్ల అంటే, ఎలాగో పడితే అలా తీసుకునేది కాదు. త్యాగపూరితంగా మనందరి యొక్క పాపాల నిమిత్తము ఆయన చేసినటువంటి త్యాగాన్ని నీకు నచ్చినట్లు తీసుకుంటానంటే చూస్తూ ఊరుకోవడానికి ఆయన చేతకాని వాడు కాదు. ఆయన ఏమి పిచ్చోడు కాదు. నీ ఇష్టానుసారంగా ఇక్కడికి వచ్చి నిద్రపోయి కాళ్ళు చాపుకుని నిద్రపోయి నీ ఇష్టానుసారంగా ఏదో వచ్చాము కదా అని వెళ్ళిపోయి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిల్లలతో ఆడుకుంటూ ప్రభు వాళ్ళ టైంకి తీసేసుకుని ఆ ఇంటికి వెళ్ళిపోయి నీ పనులు చేసుకుని నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతికేస్తే కాదు. ప్రభు బల్ల తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ దేవుని గురించి చెప్పి తీరుతానంటేనే తీసుకోండి, లేదా గెట్ అవుట్ ఫ్రమ్ here, లేదా get out from the communion service. ప్రభు బల్లలో కేవలము పరిశుద్ధులు మాత్రమే ఉండాలి. ప్రభు బల్లలో కేవలము నీ ఇంటి వారిని, నీ తోటి వారిని, నీ కుటుంబం వారిని, నీ పొరుగు వారికి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభువుని గురించి చెప్పుతానంటేనే ప్రభు బల్లలో ఉండు. ఇది ప్రభు ఇచ్చిన ఆజ్ఞ. ఇది నీకు నీ క్రైస్తత్వంలోనికి వచ్చిన తర్వాత నీ బోడి పెత్తనాలు నా బోడి పెత్తనాలు జరగడానికి వీల్లేదు. ఇది ఖచ్చితంగా దేవుని యొక్క మాటకు కట్టుబడి జీవిస్తానని నువ్వు బాప్టిజం తీసుకుని ఇందులోకి వచ్చావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా వాక్య విరుద్ధమైనటువంటి పనులు ఏదైనా చేస్తాను అంటే దయచేసి కమ్యూనియన్ సర్వీసులో పాలు పంపులు పొందొద్దు. ఇప్పుడు మీరు వింటున్నారు, విడిచిపెట్టేస్తున్నారు, కనీసం ఒక్కరు కూడా మీరు ఈ మాట చెప్పట్లేదు. ఎందుకని తెలుసా? మన బతుకులు సరిగ్గా లేవు. కానీ గుర్తుపెట్టుకో, పాపములో ఉండి ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్న క్రైస్తవ జనాంగమా, నీ పాపం ఒకరోజు పండుతుంది, బహిర్గతం కాబోతా ఉంది. నువ్వు తల దించుకునే స్థితిలోకి వస్తావు. నువ్వు ఇస్కరియోతు యూదాలాగా ఆత్మహత్యలు చేసుకునే దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోతావు. కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి. ప్రభు బల్ల అంటే వేళకోళం కాదు. ప్రభు బల్ల అంటే పిచ్చి పిచ్చి వేషాలు కాదు. ప్రభు బల్ల అంటే మనకు నచ్చినట్లుగా పలహారం తీసుకున్నట్లు తీసుకునేది కాదు. జాగ్రత్తగా తీసుకోలేదా? ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది, జాగ్రత్త. ఎవరు అయోగ్యంగా తీసుకుంటారో, ఎవరు అనాలోచితంగా తీసుకుంటారో, ఎవరు తనని తను పరీక్షించుకోకుండా తీసుకుంటారో చస్తారు వాళ్ళందరూ కూడా. రోగాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. మీ కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. మీ కుటుంబంలో కలహాలు పెరిగిపోతాయి. మీ బిడ్డలు శపించబడతారు. మీ తరం అంతా కూడా నాశనం కాబోతా ఉంది.
ఎందుకు తెలుసా? ప్రభు యొక్క నిబంధన, ప్రభు యొక్క బల్ల దేనికి సాదృశ్యం అంటే ఆ పైన రాయబడి ఉంది, 11వ అధ్యాయము 24వ వచనంలో రాయబడి ఉంది. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోది తాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. ఈ పాత్ర నా రక్తము వలనైనటువంటి క్రొత్త నిబంధన అని దేవుని రాయించున్నాడు. ఏంటి? What is the new covenant? ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్న నీకు నాకు దేవుడు ఏ నిబంధనని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు? ఎవరైతే ఈ క్రొత్త నిబంధనలోనికి వస్తారో వారి పాపములను దేవుడు ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. ఎవరైతే ఈ క్రొత్త నిబంధనలోనికి వచ్చి ప్రభు బలలో పాలు పంపులు పొందుతారో, ప్రభు యొక్క రక్తము శరీరంలో పాలు పంపులు పొందుట కొరకు ముందుగా పాపాలు ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తానని దేవుని దగ్గర నిబంధన చేసుకుని ఆ నిబంధనకు తూట్లు పొడిచే విధంగా బ్రతికే క్రైస్తవులకు దేవుడు చెప్తున్నాడు, మీరు రోగాలు పాలు కాబోతా ఉన్నారు, మీరు శిక్షకు పాలు కాబోతా ఉన్నారు, మీరు భయంకరమైనటువంటి ఉగ్రతకు లోను కాబోతా ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాటలు అందరికీ ఒక సరదాగా మారిపోయినాయి, అందరికీ ఒక నవ్వులుగా మారిపోయినాయి, ఒక ఎంటర్టైన్మెంట్గా మారిపోయింది, ఒక సీరియస్నెస్ అనేది ప్రజల్లో కోల్పోయారు. ఆనందాలు, సంతోషాలు, విర్రవీగడాలు, గంతులు వేయడాలు ఇవే క్రైస్తత్వం అనుకుంటున్నారు. కానీ జాగ్రత్త, సరిగ్గా ప్రభు బల్లలో పాలు పంపులు పొందకపోతే, ప్రభు అన్నాడు క్రొత్త నిబంధన ఏంటంటే, నువ్వు ప్రభు యొక్క రక్తంలో కడగబడి నీ పాపాలన్నీ కడుగుకుంటే నేను ఎన్నడూ నీ పాపాలు జ్ఞాపకము చేసుకుని అన్నాడు. ఆ విధంగానే తన ప్రియ కుమారుని అంటే యేసుక్రీస్తు ప్రభుని లోకంలోనికి పంపించాడు. ఆయన మనందరి కొరకు ప్రాణత్యాగము చేసి ఉన్నారు. ఆయన తన ప్రాణాలు అర్పించి మన పాపాలన్నింటిని మోసుకుని పరిహారము చెల్లించున్నారు. ఇప్పుడు ఎవరైతే ఆ యొక్క రక్తములో కడగబడతారో వారందరూ పరిశుద్ధులుగా మార్చబడతారు. ఇంతవరకు బాగానే ఉంది. పరిశుద్ధులుగా మార్చబడిన వారందరూ కూడా, పరిశుద్ధ సంఘ సమూహం అంతా కూడా ప్రభు యొక్క బల్లలో పాలు పంపులు పొంది ఆయన ఏం చేశాడు? ఆయన మనతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని ఆయన మరణమును గురించి మన మరణం వచ్చేంత వరకు ప్రచురించగలగాలి, అంటే సువార్తను చెప్పగలగాలి. ఇదంతా బాగానే ఉంది. ఇది చెయ్యమని చెప్పేది, ఇది చెయ్యమని సంఘానికి బోధించేది, ఇది చెయ్యమని, ఇది జ్ఞాపకం చేసుకొని ఇది గుర్తు పెట్టుకోమని, ఎప్పుడు కూడా మర్చిపోకూడదు సంఘమని, మీ పాపాలు నేనే క్షమించాను అని దేవుడు మనందరికీ జ్ఞాపకం చేయడానికి బల్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే, మీ పాపాలు తొలగింపబడ్డాయి అని చెప్పడానికి బల్ల కార్యక్రమాన్ని దేవుడు ఏర్పాటు చేస్తే, నువ్వు పాపాన్ని లోపల పెట్టుకుని ప్రభు బల్లలో పాలు పంపులు పొందితే బల్లలో ప్రాబ్లం ఉందా, నీలో ప్రాబ్లం ఉందా అంటే, ప్రభు బల్ల నిబంధన, క్రొత్త నిబంధన కలిగిన బల్లలో నువ్వు లోపల హృదయంలో పాపయేచ్ఛలు పెట్టుకుని, పాపభోగాలు పెట్టుకుని, అక్రమ సంబంధాలు పెట్టుకుని, కుటుంబ కలహాలు పెంచి పోషిస్తూ, డబ్బు మీద, లోకం మీద, శరీరం మీద, అందాల మీద, కుటుంబాల మీద వ్యామోహాలు పెంచుకుని, ప్రభు పని గురించి కానీ, ప్రభు యొక్క సన్నిధి గురించి కానీ, ప్రభు యొక్క వాక్యము గురించి కానీ, ప్రభు చెప్పిన మాటల గురించి కానీ పట్టించుకోకుండా అపరిశుద్ధతను నీలో పెట్టుకుని, అపవిత్రత నీలో పెట్టుకుని, పాపము నీలో పెట్టుకుని, ప్రభు యొక్క శరీరములో రక్తములో పాలు పంపులు పొందితే త్యాగపూరితంగా చేసినటువంటి ఆ పవిత్రమైన కార్యక్రమాన్ని నీ పాపిష్టి జీవితం ద్వారా అపవిత్రం చేస్తే దేవుడు చేతులు ముడుచుకుని పెట్టుకుని సైలెంట్గా ఉంటాడు అనుకుంటున్నావా? నీకు రోగాల చేత, శ్రమల చేత, కష్టాల చేత నీ జీవితం అంతా కూడా దౌర్భాగ్యమైన జీవితంతో ఎలా ఉంటుందంటే ఒక భయంకరమైనటువంటి అన్నీ ఉన్నా ఏమీ తినలేని దౌర్భాగ్యమైన పరిస్థితికి పోతావు. జాగ్రత్త. అందుకే దేవుడు చాలా సున్నితంగా చెప్పాడు, ఎవరితోనైనా సరే అసమాధానంగా ఉన్నావా వెళ్ళి సమాధాన పడమని చెప్పాడు. ఇది ప్రతి ఒక్కరి యొక్క మనిషిలో సహజంగా జరిగేదే. ప్రతి మానవుని జీవితంలో తరచుగా జరిగేది అసమాధానం. ఎప్పుడు చూడు ఎవరో ఒకరితో గొడవలు జరుగుతూ ఉంటాయి. భర్తతోనో, భార్యతోనో, బిడ్డలతోనో, తోటికోడలతోనో, అత్తగారితోనో తరచుగా జరిగేది. తరచుగా జరిగే అసమాధానమైన కార్యక్రమాన్ని దేవుడు సహించకుండా సమాధానపడి రమ్మని చెప్పినాడు కదా. మరి నీవు చెయ్యకూడనటువంటి భయంకరమైన పాపాలు చేసి లోపల దాచుకుని ప్రభు బల్లలో చేతులు పెడుతున్నావంటే నీకు ఎంత ధైర్యం ఉంటే ప్రభు బల్లను అంత చిన్న చూపు చూస్తున్నావు. నీకు ఎంత ధైర్యం ఉంటే ప్రభు యొక్క బల్లను అంత చిన్న చూపు చూస్తున్నావు, అంత చీప్గా చూస్తున్నావు. మొదటి ఆదివారం వచ్చి ప్రభు బల్ల పొందుకున్నాను, నేను భక్తుని అనుకున్నావా? రేపొద్దున నీకు భయంకరమైనటువంటి శిక్ష రాబోతా ఉంది. నువ్వు మరణానికి అప్పగింప చేయబడబోతా ఉన్నావు. దేవుడు కూడా నిన్ను కాపాడలేడు. జాగ్రత్త. ఎందుకో తెలుసా? లోకములో ఉన్నటువంటి అన్యజనులు దేవుణ్ణి ఎరగినటువంటి నీ కుటుంబంలో ఉన్న నీ భర్త అయినా పరలోకం వెళ్తాడేమో కానీ, దేవుణ్ణి ఎరిగినటువంటి నీ భార్య అయినా పరలోకంలో వెళ్తాదేమో కానీ, దేవుణ్ణి ఎరిగినటువంటి నీ బిడ్డలైన వారి మనస్సును బట్టి, వారి జీవితాన్ని బట్టి పరలోకం వెళ్తారేమో కానీ, ప్రభు బల్ల పేరు చెప్పి నెత్తి మీద చెంగేసుకుని, వైట్ షర్టు వైట్ ప్యాంట్ వేసుకుని, తెల్ల చీర కట్టుకుని, చేతుల్లో బైబిల్ పెట్టుకుని, గుండెల నిండా పాపం పెట్టుకుని, అక్రమ సంబంధాలు, అయోగ్యకరమైన జీవితాలు పెట్టుకుని ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతూ ఏదో కవర్ ఇచ్చేసాను కదా, ఏదో ఒక 100 రూపాయలు కానుకేసాను కదా, నేను లేకపోతే ఈ సంఘం లేదు, పాస్టర్ గారు బ్రతుకే లేదు అని పెద్ద విశ్వాసులుగా ఫీల్ అవుతున్న ప్రపంచ క్రైస్తవులందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా?
మీకు భయంకరమైనటువంటి శిక్ష మీ మీదకి దేవుడు రప్పించబోతా ఉన్నాడు. ఇంకా మీకు కళ్ళు తెరవట్లేదా? ఇది ఇంకా మీరు క్రైస్తవుల మీద, దేవుని బిడ్డల మీద ఇది చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి, చాలా నష్టాలు జరిగిపోతున్నాయి, చాలా ఇబ్బంది అయిపోతున్నాయి అనుకుంటున్నారు. మీకు విషయం చెప్పమంటారా? దానియేలు లాంటి పరిశుద్ధమైనటువంటి భక్తులు వారి స్నేహితులు ఉన్నప్పుడు వారందరూ ఏ స్థితిలో ఉన్నారో తెలుసా? బబులోను చెరలో ఉన్నారు. ఐగుప్తులో ఫరోలు చేతికి ఇశ్రాయేల్ని ఎవరు అప్పగించారు తెలుసా? దేవుడే అప్పగించాడు. బబులోనికి ఎవరు అప్పగించారు తెలుసా? దేవుడే అప్పగించాడు. క్రైస్తవులను హింసింపబడాలన్నా, క్రైస్తవులు నల్లగొట్టబడాలన్నా ఎవరి అనుమతి కావాలో తెలుసా? దేవుడి అనుమతి కావాలి. రేపొద్దున నీ దవడ కూడా పగిలిపోతుంది. రేపొద్దున నువ్వు కూడా ఇన్ని కబుర్లు చెప్పి ఇక్కడ కూర్చున్న నువ్వు కూడా, ఒకవేళ వాక్యం చెప్తూ ప్రసంగం చేస్తున్న నేను కూడా దేవుని విడిచిపెట్టేసి వెళ్ళిపోయే ప్రతికూల పరిస్థితులు వస్తే ఏమైపోద్ది నిబంధన? ప్రభు బల్ల అంటే వెటకారంగా తీసుకున్నాం కాబట్టి పాపం చేస్తున్నాం. ప్రభు బల్ల అంటే మనకు విలువ తెలియదు కాబట్టి సినిమాలు చూస్తున్నాం. ప్రభు బల్ల అంటే మనకి ఇంకా ఏమీ తెలియదు కాబట్టి మొదటి ఆదివారం మాత్రం వస్తున్నాం. ప్రభు బల్ల అంటే మనకి ఏమీ తెలియదు కాబట్టి అక్రమ సంబంధాలకు లోను అవుతున్నాం. ప్రభు బల్ల అంటే ఏంటో మనకి ఇంకా ఏం అర్థం కాలేదు కాబట్టే మనము బూతులు మాట్లాడతాం. డబ్బు కావాలి మనకి, అందం కావాలి మనకి, మన శరీర సుఖం కావాలి మనకి, మనకి పేరు కావాలి, అక్రమంగా సంపాదన కావాలి, సుఖం కావాలి మనకి. కంటి నిండా నిద్ర ఉండాలి, నోటి నిండా ఆహారం ఉండాలి, ఒంటి నిండా సుఖం ఉండాలి. ఇది కావాలి నీకు. దేవుడు అవసరం లేదు, పరిశుద్ధత అవసరం లేదు, యథార్థత అవసరం లేదు. రాత్రి పగలు ఉపవాసం ఉండి అలనాడు ఆది అపోస్తులు ఎలాంటి అద్భుతమైన పరిచర్య జరిగించి ఇంటింటా రొట్టె విరిచారు వాళ్ళందరూ. వారందరూ మానక ఒక కొందరు మానుకున్నట్లుగా మీరు మానుకోకుండా ప్రభు యొక్క సహవాసంలో కొనసాగండి అని దేవుడు చెప్పాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు తెలుసా దేవుడు? ప్రభు బల్ల అంటే ఈ రోజున క్రైస్తత్వానికి మొదటి ఆదివారం ఇచ్చే ఒక అద్భుతమైనటువంటి దేవుని ప్రసాదంగా మారిపోయింది. కొంతమంది ప్రభు బల్ల తీసుకుంటే రోగాలు పోతాయి అనుకుంటున్నారు. కొంతమంది ప్రభు బల్ల తీసుకుంటే నాకు మంచి జరుగుతుంది నెల అంతా అనుకుంటున్నారు. కొంతమంది ప్రభు బల్ల తీసుకుంటే నాకు మంచిగా ఈ నెలలో జరిగే కార్యక్రమాలన్నింటిలో నేను జయం పొందుతాను, ఈ నెల నేను ప్రభు బల్ల తీసుకోకపోతే నాకు ఏమైనా అవుతుందేమో. హలో, ప్రభు బల్ల తీసుకోకపోవడం వల్ల నీకేమవుతుంది? ప్రతి ఆదివారం రొట్టె విరిచినట్టుగా ఉంది, ప్రతిరోజు రొట్టె విరిచినట్టుగా ఉంది. బైబిల్లో ప్రతిరోజు విరిచినట్టుగా ఉంది, ప్రతి ఆదివారము బల్ల రొట్టె విరిచినట్టుగా ఉంది. కానీ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, whenever you are coming to participate in the communion service, నువ్వు ఎప్పుడు వీలైతే అప్పుడు, అది నెలకొకసారా, వారానికి ఒకసారా, ప్రతిరోజా, సంవత్సరానికి ఒకసారా, ఎప్పుడు ఎన్నిసార్లు తీసుకున్నావు అనేది మ్యాటర్ కాదు. చాలామంది దీంట్లో మునిగిపోతారు. అది సాతానుగాడు మనల్ని డైవర్ట్ చేస్తున్న విషయం.
ప్రభు బల్లను ఎందుకు తీసుకోవాలి? ఎన్నిసార్లు తీసుకోవాలి కాదు, ఎందుకు తీసుకోవాలి, అది ఇంపార్టెంట్. కొంతమంది ఎలా ఉంటారంటే, ఒకే రోజు మొదటి ఆదివారము 2 ప్రార్థనలకు వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, 2 చోట్లకి ప్రార్థనలకు అంటే ఒకవేళ ఉదయమే మంద చూడండి 10:30కి అయిపోతుంది ప్రార్థన, ఉదయమే ప్రభు బల్ల ఇచ్చేస్తాము, 10:30కి 11 గంటలకు అయిపోయిందంటే వాళ్ళ అమ్మగారింటికో వాళ్ళ అత్తగారింటికో ఎవరో వెళ్ళారనుకుందాం, అక్కడ కూడా ప్రార్థన జరుగుతుంది వెళ్ళారనుకోండి, అక్కడ కూడా ఏమిస్తారు? ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నేను ఆల్రెడీ తీసేసుకున్నాను కాబట్టి ఇంకా తీసుకోని అవసరము లేదు అని అనుకుంటారు చాలామంది. అంటే ఒక్కసారి తీసుకుంటే ఇంకా ఆ రోజున మరలా తీసుకునే అవసరము. కొంతమంది ఏమంటారు తెలుసా, ఒకవేళ పొరపాటున వేరే ఊరు వెళ్ళారనుకోండి, అక్కడ ప్రభు బల్ల తీసుకోరు, వారి చర్చిలోనే తీసుకుంటారు, వారి చర్చిలో వారి పాస్టర్ గారి చేతుల మీదుగానే తీసుకుంటారు. ప్రభు బల్లకిని రోజుకిని టైంకిని ఇచ్చే వ్యక్తికి సంబంధం లేదు. ప్రభు బల్ల అంటే ఆయన రక్తము, ఆయన శరీరం, ఈ రెండు దేవునితో మీరు చేసుకున్న నిబంధన, దేవుడు మనకిచ్చినటువంటి క్రొత్తన నిబంధన. ఆయన మన పాపములెన్నడూ జ్ఞాపకం చేసుకుని అన్నాడు కాబట్టి ఆ నిబంధన మనకు నెరవేరుస్తున్నాడు. ఆ నిబంధన తూట్లు పొడిచే విధంగా మనము ఉండకూడదు. ఇప్పుడు చాలామంది ఇలాగ ఎన్నిసార్లు తీసుకోవాలా, ఆదివారం అన్నలా తీసుకోవాలా, నెలకు ఒకసారి తీసుకోవాలా, సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలా, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కానీ తీసుకున్నవారు ఎలా ఉండాలా అన్న దాని గురించి ఎవరు ఆలోచన చేయట్లేదు. తీసుకున్న వారు ఎలా ఉండాలంటే, ప్రభు బలలోనికి నువ్వు అడుగు పెడుతున్నావంటే, నువ్వు దానికి సిద్ధపడుతున్నావంటే, ఈ సిద్ధపాటు కుడికి అందుకే, ఈ సిద్ధపాటు కుడికి ఎందుకంటే నువ్వు ఒకవేళ ఇక్కడ కూర్చున్నప్పుడు నీలో ఎవరిలో అయినా సరే పాపం ఉంటే, ప్రాముఖ్యంగా యవనస్తులు ఎవరిలో అయినా సరే పాపం ఉంటే దయచేసి పరిశుద్ధులుగా మార్చబడిన తర్వాతే, రిపెంట్ అయిన తర్వాతే, రహస్య పాపములు విడిచిపెట్టిన తర్వాతే, ఫ్రీక్వెంట్ సిన్స్ తరచుగా చేసే పాపాలు విడిచిపెట్టిన తర్వాతే ప్రభు బల్ల దగ్గరికి రండి. పాపాన్ని లోపల పెట్టుకుని ప్రభు బల్ల దగ్గరికి రాకండి. మీ తల్లిదండ్రుల కొరకు, పాస్టర్ గారి కొరకు తీసుకోకపోతే తీసుకోలేదమ్మా అని అడుగుతారేమో అనుకోకండి. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది, మీరు ప్రభు యొక్క రొట్టె, ఈ రొట్టెని తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా, whenever you are participating in this communion service, నువ్వు ఎప్పుడు పాలు పంపులు పొందుతావో ఆ ప్రతిసారి నువ్వేం చేయాలి తెలుసా? ఆయన మరణమును ప్రచారము చేయాలి. ఇప్పుడు మనము నెలకి ఒక్కసారి ప్రభు బల్లను పాలు పంపులు పొందుతున్నాం కదా, ఆ సమయంలో నీకు గుర్తుకు రావాలి, నేను ఒక్కసారైనా ఎవరికైనా సువార్తను చెప్పాను. ప్రతి ఆదివారం తీసుకోవడం కాదు, మాది చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అండి, మేము ప్రతి ఆదివారం తీసుకుంటాం, మేము పరలోకం వెళ్ళిపోతాం కాదు. నువ్వు ప్రతి ఆదివారం తీసుకుంటే, నువ్వు ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్క రోజు ప్రత్యేకించి నువ్వు సువార్తను చెప్పడానికి ఉపయోగించాలా.
తీసుకుంటున్నప్పుడల్లా ఆయన మరణమును ఏం చేయాలి? నువ్వు ప్రచురం చేయాలి. నేను ప్రతిరోజు తీసేసుకుంటానండి ప్రభు వల్ల. నేను మామూలు విశ్వాసం కాదనుకున్నావు, మంచోడు నువ్వు, చాలా మంచోడు నువ్వు. కానీ ప్రతిరోజు సువార్త చెప్తున్నావా? ప్రతిరోజు ఆయన వాక్యాన్ని ప్రచారం చేస్తున్నావా? ఆయన మరణాన్ని ప్రచురించాలి ప్రాముఖ్యంగా. ఆయన స్వస్థతలు కాదు, ఆయన అద్భుతాలు ఆశ్చర్యాలు కాదు, ఆయన మరణం యొక్క ప్రభావం, ఆయన మరణం యొక్క విలువ, ఆయన త్యాగం యొక్క విలువ, ఆయన మరణం యొక్క గొప్పతనాన్ని చెప్పాలి. అది మెయిన్ పాయింట్. నువ్వు యొక్క మిగతా విషయాలు ఎన్ని చెప్పినా కానీ ప్రభు బల్లలో ఇది కేవలం పాస్టర్ గారు కాదు, గుర్తుపెట్టుకోవాలి సంఘం. అందుకే సంఘం దిగజారిపోతుంది, అందుకే పాపం పేట్రేగిపోతుంది. మనము దేవుని గురించి మాట్లాడట్లేదు కాబట్టే మనకి మనము కట్టడలు చేసుకున్నాం, మనకి మనము మన జీవితాన్ని హైడ్ చేసుకున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, మీరు ప్రభు బల్ల తీసుకునేవారైతే, నా మరణం గురించి చెప్పేవారైతేనే తీసుకోండి. నా బల్లలో నా రక్తము నా శరీరం పాలుబొమ్మలు పొందుతున్నట్లయితే నా నిబంధనను జ్ఞాపకం చేసుకుంటానంటేనే తీసుకోండి. లేదా రోగాలతో చస్తారు, శాపాలతో సతమతమవుతారు, కుటుంబాలు విడిపోతాయి, శ్రమలు, భయంకరమైనటువంటి హింసలు. ఈ రోజున ప్రాముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ జనాంగం నకిలీ క్రైస్తవులు ఎక్కువైపోతున్నారు. నకిలీ క్రైస్తవులు, పైకి భక్తి చేసే క్రైస్తవులు ఎక్కువైపోతున్నప్పుడు దేవుడు శ్రమలను రిలీజ్ చేస్తాడు. శ్రమలను ఎందుకు రిలీజ్ చేస్తాడు తెలుసా? శ్రమలలో ఉన్నప్పుడే చెత్తంతా తొలగిపోతుంది. దేవుడేమి తింగరోడు కాదు, దేవుడేమి పిచ్చోడు కాదు. దేవుడికి తెలియకుండా ఈ శ్రమలు ఈ కష్టాలు రావట్లేదు. Everything is under control of the God. దేవుని యొక్క కనుసంధానంలోనే ప్రతిదీ జరుగుతున్న రేపొద్దున నీ ఇంటి వరకు, నీ కుటుంబం వరకు, because of the God. ఏదైనా శ్రమలు వస్తే ప్రభు అన్నాడు, పరిశుద్ధులతో అన్నాడు, నా నిమిత్తము మీరు హింసింపబడినప్పుడల్లా మీరు ధన్యులు అన్నాడు. దేవుని నిమిత్తము హింసింపబడితే ధన్యులు అని దేవుని యొక్క వాక్యం మనకి ఎప్పుడు అర్థమవుతుందో తెలుసా? మనం పరిశుద్ధత ఉన్నప్పుడు. పరిశుద్ధాత్మ శక్తి మనకు కావాలి, కానీ మనం మాత్రం ఎలాగున్నాం? పరిశుద్ధతతో ఉన్నాం. ఆత్మ కుమ్మరించేయాలా, చర్చంతా దొర్లేయాలా, గట్టి గట్టిగా చప్పట్లు కొట్టేయాలా, భాషల్లో మాట్లాడాలా, ఆత్మవరాలు మాట్లాడేలా. మన బతుకు మాత్రం పాపం, మన బతుకు మాత్రం అబద్ధం, మన బ్రతుకు మాత్రం చెత్త. మనం మాత్రం ప్రపంచాన్ని ఏలేటువంటి ఆత్మ వరాలతో నింపబడిపోవాలి. కానీ మనం బతుకు మాత్రం చూస్తే పాపం, దరిద్రం, కంపు. మన బ్రతుకు మనమే తొంగి చూడలేని దౌర్భాగ్యమైన చేతి, అంత భయంకరమైన భీతితో మనం బ్రతుకుతున్నాం.
నిబంధనను, దేవుని నిబంధనను తొంగలో తొక్కి ప్రభు బలలో పాలు పొంపులు పొందుతున్న ప్రతి క్రైస్తవుడా, ప్రతి క్రైస్తవురాలా, నీకు శ్రమ. కానీ ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఇక్కట్లైనా ఎవరు తట్టుకోగలుగుతారో తెలుసా? నా ప్రభు నా కొరకు మరణించాడు, ఆ మరణమును నేను ప్రచారము చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని నిరంతరము ఆయన మరణమును జ్ఞాపకం చేసుకునే వారికి అది గొప్ప ధన్యత. ఈ రోజున ప్రభుత్వ పథకాల కొరకు, పథకాలకి ఇబ్బంది కానంత వరకు ప్రభు నమ్ముకుంటావా? పాస్టర్ గారికి నీకు ఇబ్బంది కానంత కాలకు దేవుళ్ళో ఉంటావా? చర్చిలో నీకు గౌరవం ఉన్నంత కాలం ఉంటావా? చర్చిలో నీకు పాట ఇచ్చినంత కాలము ప్రార్థనకు వస్తావా? చర్చిలో నీకు ప్రార్థన ఇచ్చినంత కాలము చర్చిలో ఉంటావా? చర్చిలో నీకు అధికారం ఇచ్చినంత కాలము చర్చిలో ఉంటావా? చర్చిలో నీకు కుర్చీ వేసినంత కాలం చర్చిలో ఉంటావా? చర్చిలో నీకు స్టేజ్ మీద నిన్ను పొగిడినంత కాలం ఉంటావా? నీకు శ్రమ, నీకు దుఃఖం, నీకు ఏడ్పు. ఎందుకు తెలుసా? ప్రభు బల్లను అపహేళన చేసే వారందరికీ శ్రమ. ప్రభు బలను అపవిత్రపు చేతులతో తాకే వారందరికీ శ్రమ. ప్రభు బల్లను ఇష్టానుసారమైనటువంటి పాపాన్ని లోపల పెట్టుకుని కన్నీరు విడిచి నటించే నట కిరీటలందరికీ భయంకరమైన మరణం. పాపాన్ని ఒప్పుకోండి, నోటిని కట్టడి చేసుకోండి, బూతులు మానేయండి, సినిమాలు సీరియళ్ళు మానేయండి, ఎవరు లేనప్పుడు సినిమా పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేసే తత్వం మానేయండి, ఎవరు లేనప్పుడు చీకట్లో చేసే వ్యభిచార పనులు మానేయండి, దొంగతనాలు మానేయండి, కష్టపడి పని చేయండి, కష్టార్జితం దేవుని ఆశ్రయించమని అడగండి. అక్రమముగా సంపాదించాలని ప్రయత్నం చేయకండి, ఒకరు జేబీ కొట్టాలని ఆలోచన చేయకండి, ఒక్కొక్కరి కష్టాన్ని దొంగిలించాలని ఆలోచన చేయకండి. ఇవన్నీ చేసి ప్రభు బలలో పాలు పంపులు పొందేవారికి శ్రమ. దేవుని పక్కన పెట్టి అన్యాచారాలు చేస్తూ విగ్రహార్పితమైనటువంటి ప్రతి కార్యక్రమంలో పాలు పొందేవారు ప్రభు బలలో పాలు పంపులు పొందడానికి అర్హత లేదు. అలా పర్వాలేదులే, పాస్టర్ గారు నాకు ఇవ్వకుండా ఎలా పోతావు, ఎలా వెళ్తాడో చూస్తానులే అని ఎవరికైనా ఇస్తాడు కదా అని చేతులు పెడుతున్న అపవిత్రమైనటువంటి ప్రతి పాదములకు, అపవిత్రమైన ప్రతి చేతులకు శ్రమ. చివరిగా ఒకే ఒక్క మాట చెప్తున్నాను, ప్రభు బల్ల అందరికీ కాదు, ప్రభు బల్ల క్రైస్తవులందరికీ కాదు, ప్రభు బల్ల బాప్టిజం తీసుకున్న వారికి కొరకు కాదు, ప్రభు బల్ల పరిశుద్ధ సమూహం కొరకు. ప్రభు బల్ల నా ప్రభు పరిశుద్ధుడు, ఆయనలాగా పరిశుద్ధంగా ఉన్నవారి కొరకు. ఎప్పుడు తీసుకోవాలా, ఎలా తీసుకోవాలా, రాత్రి తీసుకోవాలా, పగలు తీసుకోవాలా, ప్రతి నెల తీసుకోవాలా, ప్రతి వారం తీసుకోవాలా, ఇది కాదు. ఒక్కసారి తీసుకున్నా, ఒక్కసారి నిబంధన గుండెల్లో గుచ్చుకుంటే చచ్చిపోయేంత వరకు ఆ నిబంధన జ్ఞాపకం ఉండాలా.
ఆ నిబంధనను మనకు గుర్తుపెట్టుకోవాలా. ఆ నిబంధనను మన హృదయంలో శిలాపలకం మీద రాసినట్టుగా రాయగలగాల. ఆ మరణము వచ్చేంత వరకు కూడా ఆయన మరణాన్ని ప్రచారం చేయాలా. ఇది వారికి ఆశీర్వాదం. ఇలాంటి వారికి అది దీవెన. శ్రమలో సైతం వారు ధన్యులుగా మార్చబడతారు. అందరూ శ్రమ పడతారు, దానియేలు లాంటి వారు ప్రధానమంత్రులుగా మార్చబడతారు. అందరూ బానిసలుగా ఉంటారు, యోసేపు లాంటి వారు ఫరో తర్వాత ఫరో లాంటి వారు అవుతారు. అందరూ గొర్రెలు కాసుకునే వారిలాగే ఉంటారు, దావీదు లాంటి వారు మాత్రం రాజులు అవుతారు. ఎవరైతే ప్రభువు మీద ఆనుకొని, ఎవరైతే ప్రభు యొక్క రక్తము శరీరం కొరకు వారి జీవితాన్ని, వారి ప్రతి పరిస్థితిని పరిశుద్ధంగా కాపాడుకుంటారో ఆ చెల్లికి, ఆ తమ్ముడికి, ఆ తల్లికి, ఆ నాన్నకి, ఆ అన్నకి, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. కుట్రలు కుతంత్రాలు చేసి పాపాన్ని మూటగట్టుకుని నటించే నట కిరీటాలందరికీ దేవుడు త్వరలో భయంకరమైన రోగాలతో, శ్రమలతో మిమ్మల్ని మరణానికి తీసుకెళ్ళిపోబోతా ఉన్నాడు. ఏది కావాలో మీరు నిశ్చయించుకోండి.